Peravali sisters channel కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అండి మీకు మా గుంటూరు గోంగూరతో విలేజ్ స్టైల్లో gongura pachadi చేసి చూపిస్తాను. అలాగే చేసుకోండి, చాలా tasty గా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా చేసుకోకుండా, ఒక గోంగూర ఉందనుకోండి, ఎప్పుడు ఒకే రకంగా తింటే బోర్ కొట్టిద్ది కదా. రకరకాలుగా చేసుకొని తింటే ప్రతిరోజు మనకి ఆస్వాదిస్తా తినచ్చండి. ఏ కూరలైనా సరే, ఒక కూరగాయ ఉందనుకోండి, ఒకే కూరకి ఫిక్స్ అయిపోయాం అనుకోండి, ఒకే టైపు చేసుకోవటం మజా ఏముంటుందండి. ప్రతిసారి ఆ కూరగాయని ఆ కూరల్ని వెరైటీ వెరైటీగా చేసుకొని తింటే ప్రతిరోజు పండగేనండి మనకి. నేను ఈరోజు gongura pachadi ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూసేయండి. మా గుంటూరు స్పెషల్ అండి.
ఇప్పుడు నేను చేసే ఈ పచ్చడికి తెల్ల గోంగూర అయితే బాగుంటుందండి. గోంగూరలో రెండు రకాలు ఉంటాయి కదా, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర అంటే ఇది పుల్లగా ఉంటుంది, కాడలు ఎరుపు వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఈ తెల్ల గోంగూర ఏంటంటే జిగట తక్కువగా ఉంటుంది, కాడలు చూసారా ఇట్లా తెల్లగా ఉంటాయి. అది చూసి తెచ్చుకోండి మీరు. గోంగూర అంటే గుంటూరు బాగా ఫేమస్ కదండి, మేము బాగా వాడతాము గోంగూర. ఈ గోంగూర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవాంఛిత రోమాలు తొలగించటము, ఐరన్, ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. తరచుగా మీరు ఆహారంలో భాగంగా చేసుకోండి గోంగూరని. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ గోంగూరని శుభ్రంగా 1కి 4 సార్లు బాగా కడగాలి. ఎందుకంటే ఇందులో కొంచెం ఇసుక అది ఉంటుందమ్మా, అందుకోసం బాగా మాత్రం కడగండి. 1కి 4 సార్లు 2 గిన్నెల్లో నీళ్లు తీసుకొని శుభ్రంగా కడగండి. నేను ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే అమ్మ శుభ్రంగా కడగమని, మనం ఇంత చేసి పచ్చడి అంతా రెడీ చేసుకుంటాం అనుకో, తినబోయేసరికి కొంచెమైనా ఇసుక తగిలిద్ది. అంటే శుభ్రంగా కడక్కపోతే మనకి ఉసూరుమంటది. తినేటప్పుడు పిల్లలు మనవారు అందరూ ఏందమ్మా ఇలా చేసావు అన్నారనుకోండి, చాలా బాధ అనిపిస్తుంది. అందుకోసం ముందే శుభ్రంగా కడిగి పెట్టుకోండి. 4 సార్లు కాదు, 5-6 సార్లు అయినా కడగండి ఆ ఇసుక పోయే వరకు. ఇదిగోండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర గుప్పెడితో 2 గుప్పెళ్ళు అవుతుంది. అట్లా 2 గుప్పెళ్ళు తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకోండి.
దీంట్లో ఒక 10 లేదా 12 పచ్చిమిర్చి, 10 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. కారం ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక 12 పచ్చిమిర్చి వేసుకోండి. ఇట్లా ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమే పెట్టుకోండి. అయితే మూత పెట్టద్దమ్మా. మూత పెడితే ఏమవుతుందంటే ఈ గోంగూరకున్న గుణం బాగా పొంగొచ్చేస్తుంది. పొంగొచ్చి స్టవ్ అంతా ఆగమవుతుంది. మూత పెట్టకుండానే ఉడికించుకోండి. పచ్చిమిర్చి ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకుందాము. స్టవ్ కట్టేసుకొని ఈ గోంగూర పచ్చిమిర్చిని బాగా ఆరనిద్దాం. వేడంతా తగ్గిపోవాలి. చల్లారిన తర్వాత ఈ పచ్చిమిర్చిని ఇలా వేరు చేసుకోండి. మిక్సీ గిన్నెలో వేసుకొని అందులో 4 రెబ్బలు వెల్లుల్లి, తగినంత ఉప్పు, దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి చిన్నులపాయ కచ్చా పచ్చిగా మెదగాలి. మెదిగిన తర్వాత ఇప్పుడు ఈ చల్లారిన గోంగూరని వేసుకొని కొంచెం మిక్సీ తిప్పుకుందాం. నేను చూపిస్తాను చూడండి, అట్లాగే తిప్పండి. మిక్సీ ఎక్కువసేపు తిప్పారనుకోండి జిగట జిగటగాను అసలు మరీ మెత్తగా అయిపోద్ది. అట్లా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తాను, అట్లా మిక్సీ పట్టుకుందరు. కానీ ఇక్కడ విప్ అని ఉంటుంది చూడండి, అటువైపుకి తిప్పాలి. ఒక్క సెకను, సెకను కూడా అవసరంలా, అర సెకన్ అయితే చాలు. అట్లా అంటే చాలు. gongura pachadi తయారు చేసుకునేటప్పుడు మంచి టిప్ అండి ఇది. నేను అంటే బుజ్జమ్మ చెప్పిన టిప్ అన్నమాట. రోట్లో నూరుకుంటే అది వేరు, కానీ ఇప్పుడు రోట్లో నూరాలంటే పిల్లలకి రోళ్ళు అది అందుబాటులో ఉండలేదు కదా, మిక్సీలో అయితే ఈ విధంగా చేసుకోండి. మన వాళ్ళు కొంతమంది అడుగుతుంటారండి, మాకు gongura pachadi చేసుకునేటప్పుడు మరీ నీళ్ళ నీళ్ళగా వచ్చిందమ్మా అని. అందుకోసం చెప్తున్నాను, మిక్సీ రివర్స్లో ఒక్క అర సెకను అలా తిప్పండి చాలు, మీకు పచ్చడి రెడీ అవుద్ది. ఫైనల్ టచ్ అండి. ఇప్పుడు ఈ gongura pachadi తాలింపు వేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో 3 ఎండుమిర్చి వేసుకోండి, 1 టేబుల్ స్పూను తాలింపు గింజలు, ఇవి దోరగా వేగనిద్దాం. గోంగూర పచ్చట్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీరు మాత్రం 2 టేబుల్ స్పూన్లే వేసుకోండి. నేను ఇంకొంచెం వేసాను. ఈ తాలింపుని సిమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వండి. అందులో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, చిటికెడు ఇంగువ వేయండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని కరివేపాకు వేయండి. ఫైనల్లో కరివేపాకు వేయండి. ఇందాక మనం సిద్ధం చేసుకున్న ఈ గోంగూరని ఇందులో కలుపుకుందాం. ఈ వేడి మీదే కొంచెం మగ్గుద్దండి. ఈ విధంగా మగ్గనివ్వండి చాలు. ఫైనల్లో 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలండి. ఇవి కచ్చా పచ్చిగా దంచుకొని పచ్చట్లో కలుపుదాము. మిక్సీలో వేస్తే అంత రుచి రాదు, ఏంటంటే నుజ్జు నుజ్జు అయిపోతుంది అనమాట ఉల్లిపాయ. అందుకని ఈ విధంగా దంచుకుందాం. మీకు ఇది లేదనుకోండి, ఈ చిన్న రోల్ లాంటిది శుభ్రంగా ఈ ప్లాట్ఫామ్ తుడిచి పప్పు గుత్తితో నలగొట్టుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఈ పచ్చట్లో వేసి ఫైనల్లో మరలా కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇదంతా కలబెట్టేసుకొని pachadi మొత్తాన్ని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఈ టైంలో మీరు ఉప్పు చూసుకోండి. ఉప్పు కనుక చాలకపోతే కొంచెం కలుపుకోవచ్చు. ఇదిగోండి, Guntur special village style gongura pachadi ready అయిపోయింది.
చూసారు కదండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. చక్కగా చేసుకొని తిని చూసి ఎంత tasty గా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి మీరు. మీ కామెంట్స్ని బట్టే కదా నాకు ఎంకరేజింగ్గా ఉండేది. లైక్ ఇవ్వండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.